ఇక్కడ ఈ వీడియోలో వచ్చేసి సెవెన్ బ్లౌజెస్ ఉన్నాయి. ఇంకా ఒక త్రీ ఉండిండే వాళ్ళు తీసుకెళ్లారు. సో ఇందులో ఫోర్ మాత్రము నార్మల్గా స్టిచ్ చేశాను. మనకు లైనింగ్ అండ్ లైనింగ్ లేకుండా కొన్ని స్టిచ్ చేశాను. త్రీ వచ్చేసి వర్క్ బ్లౌజెస్. ఇందులో ఒకటి మాత్రం శారీ పైకి ఎల్లో కలర్ది, బ్లాక్ అండ్ రెడ్ ఏమో సపరేట్గా పేరప్ చేసుకోవడానికి తీసుకున్నాను. అయితే ఇది శారీ వచ్చేసి లైట్ పింక్ ఎల్లో ఉంది. నేను ఎల్లో బ్లౌజ్ తీసుకున్నాను. లైట్ పింక్కి గోల్డ్ అండ్ పింక్ టాజల్స్ వేశాను. నేను ఎక్కువగా ఇలానే ప్రిఫర్ చేస్తాను, సింపుల్గా కావాలనుకున్న వాళ్ళకు, అందుకే ఇలాగే వేశాను. సో ఇది ఆల్రెడీ ఇంతకుముందు చూసిన డిజైనే, కాకపోతే ఇది లైటింగ్ కన్నా రియల్గా చూడడానికి లుక్ బాగా ఉంది. ఇది కొంచెం లైటింగ్ వల్ల షేడ్ ఎక్కువగా కనిపిస్తుంది, అంత ఎలివేట్ అవ్వట్లేదు దీనికి. ఇది వచ్చేసి ఎల్లో. అండ్ నేను మొన్న ఐరన్ చేస్తూ ఒక వీడియో పోస్ట్ చేశాను కదా, చూడండి ఐరన్ చేసినందుకు ఎంత నీట్గా ఉన్నాయో. ఐరన్ చేయకుండా ఉంటే ఇంత నీట్గా ఉండవు, మొత్తం ముడతలు పడిపోతాయి. ఇది వచ్చేసి బ్లాక్. నేను మొన్న మా అమ్మగారి ఊర్లో బోనాలు ఉండింటే ఆ బోనాలకి బ్లాక్ కలర్ పైకి గోల్డ్ వేసుకున్నాను. సో దానికి బాగా కాంప్లిమెంట్స్ వచ్చినాయి. ఆ అక్క కూడా నాకు అది బాగుంది అలాగే కావాలి అని అంటే కొంచెం ఇలా సింపుల్గా వేసాను. కొంచెం ఏజ్ ఉంది అక్కకు, సింపుల్గా కావాలంటే సింపుల్గా వేసాను. స్టోన్స్ కూడా వద్దని చెప్పారు. అండ్ ఇంకొకటి రెడ్ కలర్ది. అయితే దీనికి ఒక స్టోరీ ఉంది. ఏంటంటే అక్కకు రెడ్ కలర్ శారీస్ కానీ బ్లౌజెస్ కానీ ఏం చూసినా కాంచన సినిమాలో రాఘవ లారెన్స్ చెప్తాడు, నాకు అది కావాలి నాకు అది కావాలి అని. అక్క ఆ టైపు. సో అందుకే ఇలా రెడీ చేశాను.